అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందబోతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. మీ యొక్క లక్ష్యాలను తెలివిగా సాధించడానికి ప్రయత్నిస్తారు. బడ్జెట్పై నియంత్రణ ఉంటుంది. లావాదేవీలలో అప్రమత్తత పెరుగుతుంది. దురాశతో ప్రలోభాలకు గురి కావద్దు. పరస్పర సంబంధాలను మెరుగుపరుచుకుంటారు. బాధ్యతను నిర్వర్తించడంలో ముందుంటారు. పనిలో అప్రమత్తత పెరుగుతుంది. లావాదేవీలలో స్పష్టత పాటించండి. మీరు చారిటీ షో ఆఫ్లో మీరు ముందుంటారు. వైట్ కలర్ దుండగుల నుండి దూరంగా ఉండండి. ఓపికగా ఉండండి. పెట్టుబడి పని బలపడుతుంది. బంధువులతో సుఖంగా ఉంటారు. సులభంగా ఉంటారు. న్యాయ వ్యవహారాలు పందుకుంటాయి. విదేశీ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. రుణాలు తీసుకోకుండా ఉండండి. ఇక ధనలాభం విషయంలో రుణ లావాదేవీలపై చెక్కు ఉంచండి. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అనుసరించండి. ప్రగల్భాలు మానుకోండి. వృత్తి నైపుణ్యాన్ని కాపాడుకోండి. పెట్టుబడి విషయాల్లో ఆసక్తి ఉంటుంది. వ్యాపార కార్యకలాపాల్లో అప్రమత్తంగా ఉంటారు. వృత్తిపరమైన ప్రయత్నాలు సాధారణంగా ఉంటాయి. వ్యాపారస్తులు విస్తరణపై దృష్టి పెడతారు. పాత విషయాలు బయటపడవచ్చు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పని వేగం ప్రభావితం కావచ్చు. నిర్వహణలో ప్రభావవంతంగా ఉంటారు. సహనం పాటించండి. టెన్షన్ మానుకోండి. ప్రేమ, స్నేహం మరియు సంభాషణలో స్పష్టంగా ఉంటారు. స్నేహ సంబంధాలలో సహనం ప్రదర్శిస్తారు. మీరు మీ ప్రియమైన వారికి విలువలేనటువంటి బహుమతులను ఇస్తారు. కలిసే అవకాశం ఉంటుంది. భావోద్వేగ విషయాల్లో మర్యాదగా ఉంటారు. సంబంధాలను గౌరవిస్తారు. ప్రతిపక్ష క్రియాశీలతను ప్రదర్శిస్తారు. తక్షణ ప్రతిస్పందన ఇవ్వడం మానుకోండి. అందరితో సామరస్యం మరియు సంప్రదింపులు నిర్వహించండి. మీ శారీరక పరిస్థితులకు పనికి వచ్చే క్రీడను ఆడడానికి, ఆనందించడానికి అవకాశం ఉంది. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీరు ఇచ్చే పెద్ద పార్టీలోకి అందరినీ చేర్చుకోండి. అది మిమ్మల్ని మీ గ్రూప్ అంతటికి అవసరమైనప్పుడు ఈవెంట్లను నిర్వహించడానికి తగినట్లుగా తయారు చేసేందుకు అవసరమైన ఎక్కువ ఎనర్జీ పెట్ని మీకు ఇస్తుంది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పలేకపోతారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది మంచి రోజు. ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులనే చేయండి. ఇతరుల జోక్యం ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేస్తుంది. త్రాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు చేయగలదు. మీ చుట్టుప్రక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి, లేకపోతే నష్టము తప్పదు. మీ అతి ఉదార స్వభావాన్ని బంధువులు అలుసుగా తీసుకొని దుర్వినియోగపరచడానికి ప్రయత్నిస్తారు. మీకు మీరుగా నియంత్రించుకోండి, లేకుంటే మోసపోతారు. మీకు గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటంటే మీరు ఉదారత కొంతవరకు అయితే మంచిదే, కానీ మితిమీరితే ప్రమాదాలకు దారితీస్తుంది. మీ భాగస్వామి ప్రేమని ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందబోతున్నారు. మీరు అందమైనటువంటి ప్రేమ అనేటువంటి రోజు పొందబోతున్నారు. ఈ రోజు ఆఫీసులో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూరుస్తుంది. ఈ రోజు చూసినట్లయితే మీకు రొమాంటిక్గా ఉంటుంది. విద్యార్థులైతే చాలా బాగా కష్టపడి ఫలితాలను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్గా మారబోతుంది. లక్కీ సంఖ్య 1, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. మరియు నేటి పరిహారం కనుక చూసినట్లయితే జిల్లేడు చెట్టు వేరుని కనుక మీ ఇంటి ముందు తగిలించినట్లయితే మీకు ఏ విధమైనటువంటి నరదృష్టి ఈర్ష్య తగలకుండా ఉంటాయి. ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మీరు అనారోగ్యం పాలు కాకుండా చక్కగా జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంటారు. అన్ని శుభాలే కలుగుతాయి. తర్వాత మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేసుకోండి, మీకు అంత శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.